ఓం సాయిరామ్, జై శ్రీరామ్. ఈ మధ్యకాలంలో జై శ్రీరామ్ అంటూ సనాతన ధర్మాన్ని భుజాన ఎత్తుకొని ప్రచారం చేయడానికి చాలామంది ముందుకు వచ్చారు. సంతోషం. ఇన్నాళ్ళు లేని ఒక గొప్ప ఐకమత్యం, ఒక గొప్ప పోరాట పటిమ. ఎందుకంటే చాలా సంవత్సరాలుగా ఈ సనాతన ధర్మాన్ని, సనాతన దైవాలను పరమతలాలు దూషిస్తుంటే ఎవడు పట్టించుకోలేదు. దాని కారణంగా ఇతర మత ప్రచారకులు నోటికొచ్చినట్టుగా వీధుల్లో తిరుగుతూ మన సనాతన దైవాలైన రామకృష్ణుల్ని విమర్శించుకుంటూ తిరిగారు, విగ్రహారాధనని అవహేళన చేస్తూ తిరిగారు. ఇప్పుడు అటువంటి వారిని ఎదుర్కోవడానికి కొంతమంది ముందుకు రావడం శుభ పరిణామం, సంతోషం. ఎప్పుడు చెప్పినట్టుగానే మన ధర్మాన్ని, మన దైవాల్ని ఎవరైనా దూషిస్తే ఖచ్చితంగా దాన్ని ప్రతిఘటించాలి, ఎదుర్కోవాలి, సమాధానం చెప్పాలి. కానీ మన దైవాన్ని, మన ధర్మాన్ని ప్రోత్సహించినటువంటి మహాత్ముల్ని, ఆచరించిన మహాత్ముల్ని, వాళ్ళు ఏ మతంలోనూ పుట్టని, ఏ కులంలో అయినా ఉండని, వాళ్ళని మనం శ్లాఘించాలి, కీర్తించాలి. ఇప్పుడు అబ్దుల్ కలాం గారు ముస్లిం, కానీ వారు మన దేశం కోసం కష్టపడ్డారు, దేశ కీర్తిని ప్రపంచంలో చాటి చెప్పారు, మన దేశాన్ని శక్తివంతం చేయడానికి తన శక్తివంచం లేకుండా కృషి చేశారు. కాబట్టి ఆయన్ని రాష్ట్రపతిని చేసుకుని గౌరవించుకున్నాం. ముస్లిం అయితే ఏమి? అలాగే ముస్లిం మతంలో పుట్టిన సాయినాథుల వారు ఈ మత ధర్మాలను గౌరవించారు, మత గ్రంథాలను గౌరవించారు, హిందువులను వారి వారి ఇష్టదైవాల మార్గంలో ప్రోత్సహించారు. వారి ఇష్టదైవాల రూపంలో కనిపించి వారికి విశ్వాసాన్ని మరింత పెంచి వారి యొక్క ఆధ్యాత్మిక ఉన్నతికి పాటుపడ్డారు. అలాగే మన జాతిలో ఉన్నటువంటి కుల మతాలను కూలదోసి అందరూ అన్నదమ్ములా కలిసిమెలిసి జీవించాలని, అప్పుడే హిందూ మతం సంఘటితమవుతుందని, అలాగే మత మార్పులు మంచిది కాదు, అవి హిందూ మతాన్ని బలహీనపరుస్తాయని ఇలా ఎన్నో చేశారు. ఆయన వేషం ఏది ఏది వేస్తే ఏముంది, కానీ ఆయన ఆచరించింది, ఆయన ప్రోత్సహించింది, ఆయన నడిపించింది హిందూ ధర్మానికి ఎంతో ఉపయోగపడింది. హిందూ మతంలో ఎంతోమంది నిజమైన భక్తి మార్గాన నడుస్తూ, సేవా మార్గాన్ని ఆశ్రయిస్తూ సమాజానికి ఉపయోగపడేలా తయారవుతున్నారు. మరి అటువంటి మహాత్ముని తప్పుపట్టడం ఏ విధంగా సనాతన ధర్మానికి పేరు తెస్తుంది?
ఎందుకు చెప్తున్నా అంటే మనం జై శ్రీరామ్ అంటున్నాము. రాముడి యొక్క గుణాలు ఏమిటో తెలుసుకొని ఆ గుణాలను కూడా ఆచరించినప్పుడే సనాతన ధర్మానికి గౌరవం వస్తుంది. అంతేగాని రాముడి పేరు చెప్పి ఎలా పడితే అలా జీవిస్తే, ఎలా పడితే అలా మాట్లాడితే అది సనాతన ధర్మానికి కాదు, శ్రీరాముడికి కూడా అపకీర్తి తెస్తుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే శ్రీరామచంద్రమూర్తి శత్రువులు అయినా ఏదైనా మంచి గుణం కనిపిస్తే ఆయన ఆ శత్రువుని ఎంతో మెచ్చుకునేవాడు. ఆ విషయంలో అతన్ని అభినందించేవాడు, గొప్పగా కీర్తించేవాడు, గౌరవించేవాడు. అది కదా మన సనాతన ధర్మం గొప్పతనం. రావణ బ్రహ్మ రాక్షసుడు తన భార్యను ఎత్తుకుని వెళ్ళాడు. ఆ విషయంలో రామరావణ యుద్ధం కూడా మొదలైంది, మొదలు కాబోతుంది. రాముడు యుద్ధానికి సిద్ధపడి వానర సైన్యాన్ని అంతా తోడు తెచ్చుకొని నిలబడ్డాడు. ఆ పక్కన రాక్షస సైన్యం అంతా కూడా నిలబడి ఉంది. ఆ సమయంలో శ్రీరాముడు రావణ బ్రహ్మలో ఉన్న గొప్ప గుణాల్ని తెలియచెప్పాలనుకున్నాడు. లక్ష్మణస్వామిని పిలిచి రామాయణం యుద్ధం ఏ సమయంలో ఏ రోజు మొదలు పెడితే మనం విజయం సాధిస్తామో దానికి ముహూర్తం పెట్టించుకుని రా లక్ష్మణ అంటే, ఎవరి దగ్గరికి వెళ్ళాలన్నయ్య అంటే రావణ బ్రహ్మ దగ్గరికి వెళ్ళు, అతను ముహూర్తం పెడతాడు అంటే లక్ష్మణుడు ఆశ్చర్యపోయాడు. అన్నా మీరేం మాట్లాడుతున్నారు? రావణుడు మన శత్రువు, మనతో యుద్ధం చేయడానికి సిద్ధపడ్డవాడు. అతను మన విజయానికి ముహూర్తం పెట్టడం ఏంటి? మనను ఓడించడానికి కదా అతను ఉన్నది అని అంటే, లేదు, రావణ బ్రహ్మ బ్రహ్మవంశంలో పుట్టాడు, బ్రాహ్మణుడు. అతను తన దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు ముహూర్తం పెట్టమంటే తన బ్రాహ్మణ సంప్రదాయాన్ని, కులాచారాన్ని అనుసరించి మారు మాట్లాడకుండా వారికి చక్కటి ముహూర్తాన్ని నిర్ణయిస్తాడు. వారి శుభకార్యాలకి, వారు తలపెట్టిన కార్యం విజయవంతం కావటానికి బ్రాహ్మణుడిగా తన కర్తవ్యాన్ని తప్పకుండా నిర్వర్తిస్తాడు. శత్రువైనా సరే అతని విజయానికి ముహూర్తం పెడతాడు. అంత గొప్పవాడు రావణ బ్రహ్మ. వెళ్ళిరా నీకే తెలుస్తుంది అంటే లక్ష్మణుడు వెళ్ళి రావణ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, అన్నగారు పంపించారు, మేము రావణ బ్రహ్మతో యుద్ధం చేయబోతున్నాం, మీతో అనలేదు, రావణ బ్రహ్మతో యుద్ధం చేయబోతున్నాం, మా విజయానికి చక్కటి ముహూర్తం నిర్ణయించమని చెప్పారు అని అడిగితే రావణ బ్రహ్మ చక్కగా ఏ సమయంలో ఏ ఎప్పుడు యుద్ధం మొదలు పెడితే విజయం సాధిస్తారో ఆ ముహూర్తాన్ని నిర్ణయించి లక్ష్మణస్వామికి చెప్పి పంపిస్తాడు.
అది రామచంద్రులోని గొప్పతనం. తన శత్రువైనా సరే అతనిలో ఏదైనా గొప్పతనం ఉంటే దాన్ని గుర్తించటం, గౌరవించటం, శ్లాఘించటం, అది మన సనాతన ధర్మం. సనాతన ధర్మానికి మూల విరాట్ అయిన రామచంద్రుడు ఆచరించిన ధర్మం. అంతేగాని కులమతాల పేరుతో మంచి వాళ్ళను కూడా దూషించటం, మతం పేరుతో ఆ మతంలో ఉన్న అందరినీ ద్వేషించటం, కులం పేరుతో అందరినీ వ్యతిరేకించటం, ఇది రామతత్వం కాదు. సనాతన ధర్మానికి దానికి ఎటువంటి సంబంధం లేదు. సనాతన ధర్మం అలా చెప్పలేదు. అపకారికి సైతం ఉపకారం చేయువాడు ఉత్తముడు సుమతి అన్నది సనాతన ధర్మం యొక్క లక్షణం. నేర్చుకుందాం, తెలియకపోతే నేర్చుకుందాం. సాయిరాం.